Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు అయితే మీకోసం ఒక సింపుల్ స్నాక్స్ అయితే తీసుకొచ్చేసానమాట. ఈ స్నాక్స్ అంటే ఎంతమందికి ఇష్టం అంటే చాయ్ చెకోడీలు అంటే చాలామందికి ఇష్టము, ఇప్పటికీ ఇష్టంతో తినేవాళ్ళు ఉన్నారనమాట. అందుకోసమని మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మనకి సేమ్ షాప్లో ఎలా దొరుకుతాయో చెకోడీలు అదే టేస్ట్తోని కొద్ది కూడా తగ్గకుండా ఉంటుంది.
ఇంకే
ఏంటంటే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. వితౌట్ మైదా అన్నమాట. మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకోవాలా. స్టవ్ ఆన్ చేసేసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలా. వాటర్ వేసుకున్న తర్వాత వాము, అలాగే చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం వేసేసుకొని వాటర్ని మంచిగా బాయిల్ చేసుకోవాలా.
కొంచెం
అది బాయిల్ అవుతుండగా సిమ్లో పెట్టేసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గ్లాస్ వాటర్ సరిపోతాయి. అలా కలిపేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి కిందికి దించేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత మూత తీసేసి మనకి పిండి గోరువెచ్చగా ఉండంగానే చేతులకి ఆయిల్ వేసుకొని మంచిగా మనము చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి చల్లారేంత వరకు వెయిట్ చేయకండి, కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే ఇలా కలిపేసుకోండి చేతులకు ఆయిల్ రాసుకుంటూ. తర్వాత కలిపేసుకున్న తర్వాత మళ్ళీ చేతులకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పిండిని చిన్న ముద్దలాగా తీసేసుకొని ఇలా మంచిగా రోల్ చేసేసుకోవాలన్నమాట. అంటే పిండిని ఇలా సన్నగా పొడవుగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం చెకోడీలు ఎలా ఉంటాయో అదే స్టైల్లో చెకోడీలని ఫోల్డ్ చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదేవిధంగా మీకు చిన్న చెకోడీలు కావాలంటే కొంచెం చిన్నగా చేసుకోండి, లేదు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి. నా టిప్ ఏంటంటే కొంచెం ఇలా కొంచెం పెద్దగా చేసుకుంటేనే బాగుంటాయి. చిన్నగా చేస్తే ఏంటంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, డీప్ ఫ్రై చేసినప్పుడు ఇంకా మంచిగా ఫ్రై అయిపోయి కొంచెం చిన్నగా కనిపిస్తాయి కదా, అందుకోసమని కొంచెం పెద్దగానే చేసుకోండి. ఇంకా ఇదే విధంగా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ చెకోడీలను అయితే మొత్తం ఇలా రెడీ చేసి పెట్టేసుకోండి. నేనైతే ఇలా మొత్తం అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నాను. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అయితే సిమ్లోకి పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి ఇలా ఒక్కొక్కటిగా చెకోడీలు అయితే వేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని చెకోడీలు వేసేసుకొని మంచిగా, ఒక విషయం ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే బయట మంచిగా ఫ్రై అయిపోతాయి, తీస్తే మాత్రం మెత్తగా ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం అని చెప్తున్నాను, కొంచెం ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోండి, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. చాలా క్రిస్పీగా వస్తాయి చెకోడీలు అయితే. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా సేమ్ ఇదే మెథడ్లో ట్రై చేయండి, మీకైతే పర్ఫెక్ట్ చెకోడీలు వస్తాయి. తప్పకుండా ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా సేమ్ ఇలాగే అన్ని చెకోడీలు కూడా చేసేసుకోండి. కొంచెం ఓపికతో చేసుకోండి, తొందర తొందరగా చేద్దామని చెప్పేసి ఫ్లేమ్ మాత్రం ఎక్కువ పెట్టకండి, చిన్నగా పెట్టి ఫ్రై చేసుకుంటే మంచిగా షాప్లో దొరికే చెకోడీలాగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా, టేస్టీగా, ఈజీగా, అలాగే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసిన చెకోడీలు అయితే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోద్దు. ఎందుకంటే నేను ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.